మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ కల్లూరి సుబ్బు, తెలుగు యువత ఉపాధ్యక్షులు, Darsi నియోజకవర్గం.
Darsi మండలం రాజంపల్లి గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ పార్టీని వీడి తెలుగుదేశంలో చేరారు. టీడీపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, గొట్టిపాటి భరత్ సమక్షంలో పచ్చకండువాలు కప్పుకున్నారు. గ్రామ నాయకులు పనితపు వెంకట్రావు అలియాస్ కళా వెంకట్రావు, దగ్గుమాటి రవికుమార్, మాసాబత్తిన ప్రసాద్, రాచపూడి ఆదాము, మూర్తయ్య, సైమన్ టీడీపీలో చేరిన వారిలో ఉన్నారు. అలాగే గ్రామ వాలంటీర్ పోతిపోగు సురేష్, వైకాపా నాయకుడు బండారు ప్రసాద్, గ్రామ టీడీపీ అధ్యక్షులు దామా గురువారావు, దామా కృష్ణ ఆధ్వర్యంలో గొట్టిపాటి భరత్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ V C Reddy, municipal councillor, Darsi, Prakasam జిల్లా.